మా శ్రీకర్ ప్రసాద్ గారు, who is very very well experience. ఆయన శంకర్ గారి సినిమాలు, మణిరత్నం గారి సినిమాలు, ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలు చేసిన శ్రీకర్ ప్రసాద్ గారు రాజమౌళి గారి సినిమా చేశారు. అలాంటి ఆయన ఎడిటర్ ఇది ఈ సినిమాకి చాలా ఉపయోగపడ్డారు. ఆయన ఎక్స్పీరియన్స్ కానీ ఇది కానీ. ఆర్ట్ డైరెక్టర్ అవినాష్ కొల్లా ఎక్స్ట్రాడినరీ. ఈ మధ్యకాలంలో ఏ సినిమా చూసినా అవినాషే చేస్తున్నాడు. అతనికి ఉన్న రెప్యుటేషన్ అలాంటిది. ఆ, ఇం- ఇంకా చెప్పాలంటే మా music directors Vivek and Mervin, they have given us a fabulous music. మీరు అందరూ విట్నెస్ చేశారు ఎలాంటి సాంగ్స్ ఇచ్చారో. ఎక్స్ట్రాడినరీ సాంగ్స్ ఇవన్నీ కూడా బాగా రీచ్ అయినాయి. అలాగే ఆర్ఆర్ కూడా అంతే ఇంపాక్ట్ఫుల్గా ఇచ్చారు. ట్వంటీ సెవెంత్ యుల్ బి మీరు మీరే చెప్తారు ఎంత బాగుందనేది. మేము ఫైనల్గా దీన్ని ముగించే లోపల ఒకటే ఒకటి చెప్తున్నా. మేము ఇప్పుడు దాకా మాకు ఎన్నో సినిమాలు చేశాం, కానీ అన్ని ఆ అన్నిట్లో ప్రతి హీరో కూడా మాకు అవకాశం ఇచ్చిన ప్రతి సినిమాని నిలబెట్టుకుని దాన్ని చాలా పెద్ద హిట్ చేసుకోగలిగాం. అలాగే మహేష్ బాబు గారు శ్రీమంతుడు, సర్కార్ వారి పాట నిలబెట్టుకుని ఇచ్చిన అవకాశాన్ని మేము మేము నిలబెట్టుకున్నాం. దాంట్లో పార్ట్ అవడానికి we are very very happy. అలాగే మా యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు, ఆయన ఇచ్చిన జనతా గ్యారేజ్, ఇప్పుడు చేస్తున్న ఎన్టీఆర్ నీల్, ఈ సినిమాలన్నిటికి కూడా మేము ఎంతో ప్యాషన్తో చేస్తున్నాం. అలాగే మా Ram Charan గారు, ఆయన ఇచ్చిన కల్ట్ క్లాసిక్ రంగస్థలం, అలాగే పెద్ది, మీరు ఆ ఒక్క పాట చూశారు చాలు కదా. ఇక అలాంటిది ఒక ఐటెం కింద కన్సిడర్ చేస్తే సినిమాలు అవి కోకొల్లలు ఉన్నాయి. ఇక ఒక్కదానికే దేశం ఊగిపోతే ఇక మిగతా కంటెంట్కి ఎలా ఉంటుందో. అలాగే ప్ర- దాంట్లో పాట అవటం కూడా we are very very happy.